Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ మనిషిగా మారిన గాడిద హాస్య కథ. ఒక ఊరిలో ఒక పండితుడు ఉండేవాడు. అతని దగ్గర చాలామంది చదువుకోవటానికి వచ్చేవాళ్ళు. అతను ఎలాంటి మూర్ఖుడినైనా సరే తన తెలివితేటలతో తీర్చిదిద్ది మంచి పండితునిగా తయారు చేసి పంపించేవాడు. పక్క ఊరిలో ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడు పరమ పలికి మాలిన వెధవ. ఆ అంటే ఊ అంటాడు, ఊ అంటే ఈ అంటాడు. వాళ్ళ నాయన ఎందరెందరో గురువుల దగ్గరికి తీసుకుపోయినా కానీ ఎవ్వరూ ఒక్క ముక్క కూడా నేర్పించలేకపోయారు. ఎట్లాగబ్బా వీణ్ణి బాగు చేయటమని తల కొట్టుకుంటా ఉంటే ఒక ఆయన ఈ పండితుని గురించి చెప్పాడు. దాంతో వాడు ఈ పండితుణ్ణి కలిసి తన బాధంతా చెప్పుకున్నాడు. దానికి ఆ పండితుడు నవ్వి, ఏం భయపడొద్దు, నా ఈ జీవితంలో ఇంతవరకు ఇట్లాంటి గాడిదలను ఎన్నింటినో చూశాను, మంచి మనుషులుగా మార్చేశాను. మీ గాడిద ఒక లెక్క, పంపించండి, ఆరు నెలలు తిరిగేసరికల్లా మంచి మనిషిగా మార్చి పంపించేస్తా అన్నాడు. సరిగ్గా ఆ గురువు మాటలంటా ఉన్న సమయంలో ఆ ఇంటి ముందు ఒక అమాయకుడు పోతున్నాడు. వానికి పిల్లలు లేరు. దాంతో ఒక గాడిదను తెచ్చుకొని సొంత కొడుకు లెక్క పెంచుకుంటున్నాడు. వాడు ఆ మాటలు విన్నాడు. వాడు చాలా అమాయకుడు. దాంతో ఓహో, గురువుగారు ఎట్లాగైనా సరే ఆరు నెలల్లో గాడిదను మనిషిగా మార్చేస్తాడన్నమాట అనుకొని పరిగెత్తుకుంటా ఇంటికి వెళ్ళాడు. పెళ్ళాంతో, ఏమే ఏహే ఏమే, ఇంతవరకు మనకు తెలీదు గాని మన ఊరి చివర ఉన్న పండితుడు అట్లాంటి ఇట్లాంటి మామూలు మనిషి కాదు, గాడిదల్ని కూడా మనుషులుగా చేసేంత శక్తి ఆయనకున్నదంట అన్నాడు. ఆమె మొగుడి కన్నా పెద్ద అమాయకురాలు. దాంతో ఆశ్చర్యపోయి, అలాగా, సరే సరే, మనకు ఎట్లాగూ పిల్లలు లేరు కదా, ఆయన కాళ్ల మీద పడి మనం పెంచుకుంటున్న ఈ గాడిదనే మనిషిగా మార్చేద్దాం, సరేనా అనింది. దానికి ఆ అమాయకుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిసి గాడిదను తోలుకొని పండితుని దగ్గరికి వెళ్ళారు. స్వామి, ఎట్లాగైనా సరే మా గాడిదను మనిషిగా చేసే పుణ్యం కట్టుకోండి స్వామి, మీ మేలు ఈ జన్మకు మర్చిపోము, పిల్లల్లేని మాకు ఈ ఒక్క సహాయం చేయండి స్వామి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నారు. పండితునికి ఏమీ అర్థం కాలేదు. ఏంట్రా ఇది, ఏంట్రా, లేవండి, నేనేంటి గాడిదను మనిషిగా మార్చడం ఏంటి, అసలు అది ఎవరికీ సాధ్యం కాని పని అన్నాడు. స్వామి, అంత మాట అనకండి స్వామి, మనిషి మనిషికి మాట మార్చేస్తే ఎట్లా? పొద్దున మీరు పక్కూరి ఆయనతో మాట్లాడిందంతా నేను విన్నాను. మేము ఈయన్నే ఇక్కడనే చావనైనా చస్తాం కానీ మీ కాళ్ళు మాత్రం వదలము. మీరు ఏం చేస్తారో తెలీదు కానీ మా గాడిదను మాత్రం మనిషిగా మార్చాల్సిందే అన్నారు.
పండితుడికి పొద్దున తాను పక్కూరాయనతో మాట్లాడిందంతా గుర్తుకొచ్చింది. మాట వరసకు గాడిదంటే నిజంగా గాడిదనుకున్న వాళ్ళ అమాయకత్వానికి జాలేసింది. ఎట్లాగైనా సరే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని, ఒరే గాడిదను మనిషిగా మార్చడమంటే మాటలు కాదురా, లక్షలతో పని, నెలకు యాభై వేల చొప్పున ఆరు నెలలు ఎంత ఖర్చు పెట్టాలి అన్నాడు. దానికి ఆ అమాయకుడు ఏ మాత్రం వెనకడుగు వేయకుండా, ఎంతైనా సరే నేను సిద్ధం స్వామి, నా ఇల్లు పొలము అమ్మైనా సరే కావలసినంత డబ్బు తెస్తా, ఈ గాడిదను మాత్రం మనిషిగా మార్చండి చాలు అన్నాడు, పట్టుకున్న కాళ్ళు వదలకుండా. ఇక ఆ పండితుడికి ఏం చేయాలో తోచలేదు. సరే, ఆ గాడిదను ఆశ్రమంలో ఒక మూల కట్టేసి వెళ్ళండి అన్నాడు. వాళ్ళు సంబరంగా ఆ గాడిదను ఆశ్రమంలో ఒక మూలకు కట్టేసి వెళ్ళిపోయారు. పండితుడు దానికి ఎవరికీ తెలియకుండా రాత్రికి రాత్రి ఒక ఊరిలోని తన స్నేహితుని దగ్గరకు పంపించి దాచిపెట్టమన్నాడు. ఆ అమాయకుడు నెలకొకసారి రావటం, అక్కడ ఇక్కడ అప్పు చేసి జమ చేసిన డబ్బునంతా పండితుడి చేతిలో పెట్టటం చేసేవాడు. గాడిద పూజలో ఉంది, మనిషిగా మారుతుంది, ఇప్పుడు చూడసాగి ఎదురు చూడసాగారు. ఆరు నెలలు పూర్తిగాని ఈ ఒక్కసారి చూ ఒకేసారి చూద్దుగాని అని పండితుడు డబ్బు తీసుకుని పంపించేశాడు. అట్లా ఒక్క నెల దాటుకుంటూ ఇంకో నెల దాటుకుంటూ ఇంకో నెల దాటుకుంటూ నెమ్మదిగా ఆరు నెలలు పూర్తయినాయి. వెంటనే ఆ అమాయకుడు పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి ఆరు నెలలు పూర్తయినాయి కదా, నా కొడుకు ఎక్కడా అని అడిగాడు సంబరంగా. దానికి ఆ పండితుడు, ఒరేయ్ నువ్వు ఇచ్చిన గాడిద వయసులో చాలా పెద్దది కదా, దాంతో నీ కొడుకు కూడా ఒకేసారి పెద్దోడయ్యి పక్క ఊరికి గ్రామాధికారి అయిపోయినాడ్రా అని చెప్పాడు. దానికి ఆ అమాయకుడు చాలా సంబరపడిపోయి, అలాగా స్వామి, మరి నా కొడుకు నన్ను గుర్తుపడతాడా అని అడిగాడు. దానికి ఆ పండితుడు చిరునవ్వు నవ్వి, గుర్తు పట్టొచ్చు పట్టకపోవచ్చు, ఎందుకైనా మంచిది, నువ్వు గాని నీ గాడిదకు ఎప్పుడూ పెట్టే పచ్చగడ్డి కొంచెం నీ వెంట తీసుకొని పో, నిన్ను గుర్తుకు పట్టకపోతే దాన్ని చూపించు, గుర్తుపడతాడు అని చెప్పాడు. ఆ అమాయకుడు చాలా సంబరంగా పక్క ఊరికి పోయినాడు. ఆ సమయంలో ఆ గ్రామాధికారి రచ్చబండ మీద కూర్చొని కాలు మీద కాలేసుకొని కుర్చీలు ఏదో ఏదో గొడవకు సంబంధించిన తీర్పు చెప్తా ఉన్నాడు. ఆహా, నా కొడుకు ఎంత పెద్ద హోదాలో ఉన్నాడు అని మురిసిపోతా అతన్నే గుడ్లప్పగించి చూస్తున్నాడు. ఆ గ్రామాధికారి, ఎవరబ్బా ఈ కొత్త ఆయన నా వంక అట్లా నోరెళ్ళబెట్టుకుని చూస్తున్నాడు అనుకొని మాటి మాటికి వాణ్ణే చూ చూడసాగాడు.
ఆ అమాయకుడు, ఈయనేంటప్ప ఇన్నిసార్లు నన్ను చూస్తా ఉన్నా గానీ కొంచెం కూడా పలకరించటం లేదు, కొంపదీసి మర్చిపోయినాడో ఏమో అని అనుకుని సంచిలో నుంచి పచ్చగడ్డి తీసి ఆ గ్రామాధికారికి చూపిస్తా, దామ్మ దామ్మ దా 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 నా బుజ్జి గదా, నా బంగారు కొండ గదా, దామ్మ దా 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 అంటూ పిలవసాగాడు. అది చూసిన గ్రామాధికారికి కోపం వచ్చి, ఎవడ్రా నువ్వు నన్ను అట్లా పిలుస్తున్నావు, మంచి మర్యాద లేదా నీకు అన్నాడు కోపంగా. దానికి అమాయకుడు, ఏరా గాడిద నా కొడకా, నన్నే మర్చిపోయినావురా, నిన్ను మనిషిని చేయటానికి ఎంత ఖర్చు పెట్టాను అని కోపంగా అరిచాడు. దానికి ఆ గ్రామాధికారికి తిక్కలేసి, ఎవర్రా నువ్వు గాడిద గీడిద అని తెగ రెచ్చిపోతున్నావంటూ పక్క ఉన్న కట్టె తీసుకొని టపా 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 అని రెండు పెరికి కాపలా వాళ్లతో వాణ్ణి మెడ పెట్టుకొని ఊరి బయటకు గెంటించినాడు. ఆ అవమానానికి అమాయకుడు తట్టుకోలేకపోయాడు. పరుగు పరుగున పండితుని దగ్గరికి పోయి, స్వామి, ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఒక మనిషిగా మార్చిన నన్నే గుర్తుపట్టలేని ఇట్లాంటి కొడుకు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, వాడు నాకు వద్దే వద్దు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, వాణ్ణి మళ్ళా గాడిదగా మార్చండి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. సరే, ఒక ఆరు నెలల తర్వాత రాపో అని చెప్పాడు పండితుడు. ఆరు నెలలు పూర్తి కాగానే వానికి గాడిదని వాడికిచ్చి అప్ అప్పగించేశాడు. ఆ గాడిదను చూడగానే ఆ అమాయకుడు, మనిషిగా మారగానే అంతా పొగరెక్కిందా నీకు, నన్నే గుర్తుపట్టనట్లు మాట్లాడతావా, నీ మనుషులతో తన్నిస్తావా, ఊరి బయటకు పంపిస్తావా, ఇప్పుడు వచ్చిందా బుద్ధి, దిగిందా కొవ్వు అంటూ కట్టె తీసుకొని టపా టపామని దాన్ని కొడుతున్నాడు. అంతలో పండితుడు అంతకు ముందు వాడిచ్చిన డబ్బు బయటకు తీసుకువచ్చి, అనవసరంగా దాన్ని కొట్టకు, పాపం అది తిరిగి గాడిదగానే జరిగిందంతా గాడిదగానే ఉంది, జరిగిందంతా మర్చిపోయి ఉంటుంది అని చెప్పి, ఇదిగో ఈ డబ్బు మూట తీసుకో, నిన్ను ఊరి బయట నుంచి వస్తా ఉంటే పొలంలో దొరికినాయి, నీవెలాగో దీన్ని మనిషిగా మార్చటం కోసం బాగా అప్పు చేసినట్టున్నావు కదా, దీనితో అవన్నీ తీర్చుకోపో అంటూ వాడికి డబ్బు వాడి చేతిలో పెట్టాడు. ఆ ఆ మూటను తీసుకొని వంగి దండం పెట్టి, రారా బుజ్జి దారా పోదాం మన ఇంటికంటూ ఆ గాడిదను తోలుకొని సంబరంగా ఇంటికి పోయాడు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.